అస్సాం రాష్ట్రంలో పదిన్నర లక్షలకు పైగా బోగస్ ఓటర్లు బయటపడ్డారు. భారత ఎన్నికల సంఘం ఈ రాష్ట్రంలో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమం చేపట్టిన తర్వాత ఈరోజు డ్రాఫ్ట్ ఎలక్టోరల్ రోల్ను ప్రకటించింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో రెండు కోట్ల యాభై ఒక్క లక్షల తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు మంది ఓటర్లు ఉన్నట్లు తెలియజేసింది. మరో తొంభై మూడు వేల ఇరవై ఒక్క మంది డౌట్ఫుల్ ఓటర్లు ఉన్నట్లు కూడా ఈ డ్రాఫ్ట్లు చూపించింది. మరణించిన వాళ్ళు, వలసదారులు, డూప్లికేట్లతో కలిపి మొత్తం పది లక్షల యాభై ఆరు వేల రెండు వందల తొంభై ఒక్క మంది బోగస్ ఓటర్లను గుర్తించి ఎలక్టోరల్ రోల్ నుంచి తొలగించినట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. కాగా మరో ఆరు నెలల్లో అస్సాంలో ఎన్నికలు జరుగుతున్నాయి. భారత ఎన్నికల సంఘం రెండో విడతగా పదకొండు రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమం చేపట్టింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు బీహార్ రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా అరవై ఎనిమిది లక్షల బోగస్ ఓటర్లను గుర్తించి ఏరివేశారు. అదే స్ఫూర్తితో పదకొండు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున బోగస్ ఓటర్లను గుర్తిస్తున్నారు. ఈరోజు అస్సాంకు సంబంధించి పదిన్నర లక్షలకు పైగా నకిలీ ఓటర్లు వెలుగు చూడడం తీవ్ర ఆందోళన కలిగిస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇదే ఎన్నికల సంఘం నేతృత్వంలోనే గతంలో ఓటర్ల జాబితాలు నిర్ధారించారు. అప్పట్లో ఈ పదిన్నర లక్షల మంది నకిలీ ఓటర్లు ఎలా నమోదయ్యారని పలువురు ఎన్నికల సంఘాన్ని నిలదీస్తున్నారు. అంటే గతంలో జరిగిన ఎన్నికల్లో ఈ బోగస్ ఓటర్లు గెలుపోటములను పెద్ద ఎత్తున ప్రభావితం చేసి ఉంటారని, ఇది భారత ఎన్నికల సంఘం చేతగానితనానికి నిదర్శనమని పలువురు విమర్శిస్తున్నారు. ఏదేమైనా గతంలో టిఎన్ శేషన్ అనే గొప్ప ఎన్నికల కమిషనర్ తర్వాత భారత ఎన్నికల సంఘం నానాటికి దిగజారిపోతున్న ఛాయలే కనిపిస్తున్నాయి. ఇటీవల సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ప్రతిపక్షాల ఆందోళన మేరకు బీహార్లో ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణ చేపట్టాలని అరవై ఎనిమిది లక్షల బోగస్ ఓటర్లను గుర్తించారు. అయితే ఆ రాష్ట్రంలో ప్రతిపక్షాలు ఓటమిని చవిచూశాక ఈ ప్రత్యేక సవరణ కార్యక్రమం వద్దంటూ మళ్ళీ ఈ ప్రతిపక్షాలు సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. సుప్రీంకోర్టు కూడా దీన్ని తప్పుపట్టింది.